2019న 2 ఎకరాల 77 సెంట్లు రామ మందిరానికి, 5 ఎకరాలు మళ్ళీ మసీదు కట్టుకోవటానికి ముస్లిం సోదరులకి సుప్రీంకోర్టు నిర్వసిస్తే దాన్ని శిరస వహించి ఒక చక్కటి తీర్పు ప్రజాస్వామ్యబద్ధంగా ఎదురు చూశాడు. అట్లాంటి మహానుభావుడు తర్వాత 1,75,000 మందిని చంపి కూల్చినటువంటి మందిరాన్ని మళ్ళీ ఆలయ పునర్నిర్మాణం, జాగ్రత్తగా వినాలి యూత్ మొత్తం, ఆలయ పునర్నిర్మాణాన్ని ఒక్క రక్తపు చుక్క కూడా నేల మీద పడకుండా, ఒక్క రక్తపు చుక్క కూడా నేల మీద పడకుండా పునర్నిర్మాణం జరుగుతుంది అంటే the greatness of our Prime Minister Narendra Modiji and the Yogi Adityanath, that is Ram Lakshman. చరిత్ర పుటల్లో నిలిచిపోయే ముహూర్తాన్ని నిర్ణయించారు. ఆ ముహూర్తం కూడా ఎన్నో సెకండ్లో కూడా లేదు. కరెక్ట్గా 12 గంటల 29 నిమిషాల నుంచి 12 గంటల 32 సెకండ్ల వరకు, అంటే 84 సెకండ్స్లోనే ఆ యొక్క రామ్ లల్లా విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయటానికి ఇంకా గంటల్లో దగ్గరకు వచ్చేసేసాం. మీకు నా పర్సనల్ లైఫ్, మా తాతయ్య గారైనటువంటి ఆకుల వెంకటేశ్వర్లు గారు, ఆకుల కోటిస్వామి గారు, మా నాయనమ్మ నాగరత్నమ్మ, మా నాన్న ఆకుల వెంకటేశ్వర్లు, మాది తెనాలి. మా ఇంటి పేరే మా వీధి పేరు. ప్రతి సంవత్సరం శ్రీరామనవమికి కొన్ని వేల మందికి రాముడికి కళ్యాణం చేసి భోజనాలు పెడుతుంటే రాత్రిపూట 9-10 కూడా అయిపోయేదన్నమాట తెనాలిలో. అంత అద్భుతంగా, అంత గొప్పగా మా తాతయ్య నిర్వహిస్తూ మా నాన్నగారికి అప్పచెప్పి ఆ సాంప్రదాయాన్ని మొత్తం తీసుకొని బయటికి వెళ్తుంటే, ఇప్పుడు మా తాతయ్య గారు 10 సార్లు తీసుకెళ్ళాడు నన్ను అయోధ్య, మా నాన్న 10 సార్లు తీసుకెళ్ళాడు కాశీ, అయోధ్య. రాముడు రాముడు అని చెప్తారు, అక్కడ రాముడు లేడు కదా అని చిన్నప్పుడు నేను అడిగాను. కానీ మా తాతయ్య, మా నాన్న, మా నాయనమ్మ చనిపోయి ఎక్కడున్నారో కానీ వాళ్ళ ఆత్మలు రేపు చూస్తూ ఉంటాయి ఈ రామాలయ పునర్నిర్మాణాన్ని రామ్ లల్లా వేడుకుని. వాళ్ళ ఆత్మలే కాదు మోడీజీ, ఇప్పుడు భూమి మీద లేనటువంటి చనిపోయినటువంటి హిందువుల అందరి ఆత్మలు రేపు ఇక్కడ చూసే 100 కోట్ల మంది, 140 కోట్ల మంది, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి దాదాపు 300 మంది వీక్షించడమే కాదు, చనిపోయిన వాళ్ళ ఆశీస్సులు కూడా, చనిపోయిన వాళ్ళ ఆత్మలు కూడా మీ చుట్టూ రామాలయం చుట్టూ తిరుగుతాయని ఘంటాపదంగా నేను చెప్పగలనని చెప్పి మనస్ఫూర్తిగా మోడీజీ గారికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను.
ఆ తర్వాత నరేంద్ర మోడీ గారు నాకు రాముడులాగా కనపడతాడు. మా ఇంట్లో నాకు స్నేహితుడు ఒక ఆయన ఉన్నాడు. ఆ స్నేహితుడి పేరు కోటి యాదవ్. అన్నా నాకు లక్ష్మీ నరసింహస్వామిలా కనపడతాడన్నా అన్నాడు. మా ఇంకొక ముస్లిం సోదరుడు ఉన్నాడు, షౌకత్ అని, మా తెనాలిలో. నాకు మాత్రం అల్లాలా కనపడతాడన్నాడు. మా ఇంట్లో మొత్తం క్రిస్టియన్సే, మేము ఒక ఏరియాలో ఉన్నాము, మాకు మాత్రం జీసస్లా కనపడతాడండి అన్నాడు. మా ఇంట్లో మా భార్యకైతే అమ్మవారి స్వరూపం చిన్ని, అమ్మవారి స్వరూపం చిన్ని అంటది. మనము చూసే కోణంలో మనం రాముడిగా చూస్తే రాముడిగా, లక్ష్మీ నరసింహస్వామిలాగా చూస్తే లక్ష్మీ నరసింహస్వామిలాగా, జీసస్లా చూస్తే జీసస్లా, అమ్మవారిలాగా చూస్తే అమ్మవారి స్వరూపులాగా కనపడే ఈ ప్రపంచం మొత్తంలో ఏకైక only one leader, only one God blessed soul, that is Narendra Modiji. అట్లాంటి ఎందుకు చెప్పానంటే ఈ ఉదాహరణలన్నీ ఇంతమంది మనుషుల్లో అతను దైవ స్వరూపంగా భావించేటటువంటి నరేంద్ర మోడీ గారిని దేవుడిగా కొలిచేటటువంటి ఇంతమంది, ఇన్ని కోట్ల మంది, ఇన్ని వంద కోట్ల మందికి పైగా కూడా వాళ్ళ హృదయాల్లో గూడు కట్టుకున్నటువంటి అట్లాంటి దైవాన్ని నేను పేర్లు చెప్పను కానీ ఆయన్ని విమర్శిస్తే, ఆయన్ని విమర్శించిన వాళ్ళు, విమర్శిస్తున్న వాళ్ళు, విమర్శించబోయే వాళ్ళు, ఒక్కసారి విమర్శించిన వాడి గతి ఏంటో, వాడు రాజకీయ నాయకుడు కానీ, ఇంకొక తీవ్రవాది కానీ, ఇంకొక దేశస్థుడు కానీ, వాడి పరిస్థితి మొత్తం ఒక్కసారి మీరు చెక్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది. పుట్టగతులు లేకుండా పోయారు. రాజకీయ నాయకుడైతే సర్వనాశనం అయిపోయాడు. ఇంకొకడైతే ఇంకొక దేశమైతే హలో రామా మాకు అన్నం పెట్టండి అయ్యా అని పాకిస్తాన్ లాంటి ప్రెసిడెంట్లు అడుక్కు తినే స్టేజ్కి వచ్చేసారంటే ఆఫ్టర్ ఆల్ ఇక్కడున్న లోకల్ పొలిటీషియన్స్ ఎంత. దయచేసి ఆ దైవ స్వరూపుడైనటువంటి మన నరేంద్ర మోడీజీని ఒక్క పన్నెత్తి మాటన్నా పుట్టగతులుండవు అని మరొక్కసారి రిక్వెస్ట్ చేస్తూ, మీకు పుట్టగతులు లేకపోతే, మీ వాళ్ళకి పుట్టగతులు లేకపోతే మిమ్మల్ని ప్రేమించే కుటుంబాలు రోడ్డు మీద పడతాయని దయచేసి టంగు ఒళ్ళు దగ్గర పెట్టుకోమని కూడా చెప్తూ రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.